దేవుని మందిరంలో సమృద్ధిని అనుభవించాలనుకుంటున్నారా?
ప్రభువుని హృదయపూర్వకముగా ఆరాధించాలనుకుంటున్నారా?
విశ్వాసంలో స్థిరపడి శాంతి సంతోషాలు పొందాలనుకుంటున్నారా?
అయితే రండి, ఆదరణ స్వరం ప్రార్థనా మందిరం మీకోసమే.
ప్రతి ఆదివారం ఉదయం 10 గంటలకు ఉండి కోండ్రోతుపేటలో ఆదరణ స్వరం ప్రార్థనా మందిరంలో ఈ ఆరాధన జరుగును.
దైవజనురాలు అన్నమ్మ గారు మరియు బాబురావు గారు అద్భుత సందేశం అందించెదరు.
శక్తివంతమైన స్తుతి ఆరాధన.
అవసరతలో ఉన్నవారికి ప్రత్యేక ప్రార్థనలు చేయబడును.
రండి, ఇప్పటికీ అనేక మంది ఈ ఆరాధనలో పాల్గొని దైవ దీవెనలు పొందుచున్నారు.
మా address Adarana Swaram prayer ministries, pastor T Baburao, market దగ్గర, Undi, పశ్చిమ గోదావరి జిల్లా. మా ఫోన్ నంబర్ 8331888123 మరియు 08816277163.
మన రక్షకుడును ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున ఆదరణ స్వరం చూస్తున్న టీవీ ప్రేక్షకులకు క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ప్రపంచమంతా కూడా క్రిస్మస్ వేడుకలను జరుపుకోవటం యేసులో ఉన్న గొప్ప ప్రత్యేకత. చాలా మంది భూమి మీద పుడుతున్నారు, చనిపోతున్నారు. కానీ ఎక్కువ ప్రభావితం చేసేవారు ఎవరైనా ఉన్నారంటే నేను ప్రకటిస్తున్న యేసుక్రీస్తు ప్రభులు వారని చెప్పడానికి ఎట్టి సందేహము లేదు. బైబిల్ గ్రంథములో ఒక మంచి మాటను మన కొరకు ఆయన వ్రాసి ఉంచి ఉన్నారు. యెషయా గ్రంథము 45వ అధ్యాయము 22వ వచనములో ఆ మాటను చదువుకుని మనం ముందుకు వెళదాం. భూదిగంత నివాసులారా, నా వైపు తిరిగి రక్షణ పొందుడి. దేవుడి మాట మాట్లాడడానికి ఒక ప్రత్యేకత ఉంది. దేవుడి మాట మాట్లాడడానికి ఒక ఉద్దేశముతో దేవుడి మాట మాట్లాడుచున్నాడు. ఎవరితో మాట్లాడుచున్నారు అని అంటే భూమి మీద నివాసము చేసిన వారితో మాట్లాడుచున్నారు. ఈ యొక్క మాట ఒక మనుషుడు మాట్లాడిన మాట కాదు, ఒక ఉన్నతమైన వ్యక్తి మాట్లాడిన మాట కాదు. సర్వ సృష్టికి కారణ సంభూతుడైన దేవాది దేవుడు పలుకుచున్న మాటలు. ఎందుకు ఆయన ఈ మాటలు పలికి ఉన్నాడంటే భూమి మీద ఉన్న నివాసులు రక్షణ లేక బాధపడుచున్నారని, భూమి మీద ఉన్న నివాసులు రక్షణ లేక తిరుగుచున్నారని పరలోకములో నుంచి ప్రభువారు తొంగి చూసినప్పుడు భూమి మీద ఉన్న ప్రజలు ఎలా ఉన్నారంటే రక్షణ లేక వారు కొట్టిమిట్టులాడుచున్నారు. నిజము, ఈరోజు దేశములో ఎక్కడా రక్షణ లేదు. దేశాన్ని చూడండి, ప్రపంచాన్ని చూడండి, దేశాలు దేశాల మీద భయంకరమైన యుద్ధములు జరుగుతున్నాయి. దేశాలు దేశాల మీద, ఒకరి దేశం మీద మరొక దేశం భయంకరమైన యుద్ధ వాతావరణం జరుగుతుంది. ఎక్కడ చూసినా శాంతి లేదు, ఎక్కడ చూసినా రక్షణ లేదు. ఈరోజు చూడని భయంకరమైన పరిస్థితి, కుటుంబాల్లో కూడా రక్షణ లేక వేదన చెందుతున్న వారు చాలా మంది ఉన్నారు. కాలేజీకి వెళ్తుంటే కాలేజీ చదువుతున్న బిడ్డలకు రక్షణ లేదు, స్కూల్కి వెళ్తుంటే స్కూల్ దగ్గర పిల్లలకు రక్షణ లేక వేదన చెందుతున్న పరిస్థితులు, రక్షణ లేక కొట్టిమిట్టులాడుతున్న పరిస్థితులు మన కళ్ళ ఎదుట కనబడుతున్నాయి. మీకు అందరికీ తెలుసు, కొన్ని దినముల కిందట పాకిస్తాన్లో దాదాపు 149 మంది పసిపిల్లలు మరణాంధకారమైన పరిస్థితుల్లో చిక్కుకొని ఉండిపోయి ఉన్నారు. మానవ మృగములు కలిగిన స్వభావము కలిగిన వారు వారిని కాల్చి చంపివేసి ఉన్నారు. ఆలోచన చేయండి, వారి తల్లిదండ్రులు, వారి యొక్క కుటుంబస్తులు వారిని ఎంతగానో ప్రేమతో వారిని పెంచుకున్న విధానాన్ని ఒక్కసారి శవములై ఇంటికి వచ్చినప్పుడు ఆ తల్లులో రోదన ఎంత రోదన ఆలోచన చేయండి. పిల్లవాడిని తయారు చేసి మంచిగా క్యారేజీ సిద్ధము చేసి వాడికి స్కూల్ బ్యాగ్ కూడా సిద్ధము చేసి మంచి డ్రెస్ వేసి మమ్మీ బాయ్ అని చెప్పి, నాన్న డాడీ బాయ్ అని చెప్పి ఆ స్కూల్లోకి వెళుతున్నప్పుడు, ఆ స్కూల్ నుంచి శవమై తిరిగి వచ్చినప్పుడు ఆ తల్లిదండ్రుల ఘోష ఎంత ఘోష, ఎంత తల్లడిల్లిపోయారో ఆలోచన చేయండి. ఒకరు కాదు, ఇద్దరు కాదు, దాదాపు 149 మందిని పొట్టన పెట్టుకున్నారు. ఎక్కడ ఉందండి రక్షణ? ఎక్కడ ఉందండి శాంతి? ఎక్కడ ఉందండి సమాధానము? భూలోకములో ఎక్కడ సమాధానము లేదు, దేశములో ఎక్కడా సమాధానము లేదు, రాజకీయ నాయకుల దగ్గర ఎక్కడా సమాధానము లేదు, కుటుంబ పరంగా చూడండి కుటుంబములో ఎక్కడా సమాధానము లేదు, రక్షణ లేదు. నిన్నటికి నిన్న, మొన్నటికి దినాల్లో, మొన్నటి కొన్ని దినాల కిందట ఒక భయంకరమైన పరిస్థితి మీకు అందరికీ తెలిసిన పరిస్థితి. ఆ యొక్క ఉన్నతమైన ఉద్యోగము కలిగిన ఆ తండ్రి తన ఇద్దరు పిల్లలను గొంతు నిలిపి చంపివేసి ఉన్నాడు. ఇంటికి ఏమీ ఎరగనట్లుగా వచ్చాడు, భార్యతో మాట్లాడాడు, తన కూడా వెళ్ళి రైలు కింద పడి చనిపోయాడు. వారి జీవితాన్ని ఒకసారి మనం ఆలోచన చేస్తే వారిద్దరి మధ్య భార్యాభర్తల దగ్గర సమాధానం లేదు. అందుకని ఆ సమాధానం లేని పరిస్థితి, ఆ చిన్న బిడ్డలు మరణాంధకారమైన పరిస్థితిలోనికి వెళ్ళిపోయారు. ఆలోచన చేయండి, కన్న తండ్రి బిడ్డలను చంపిన పరిస్థితి, కన్న బిడ్డలు తల్లిదండ్రులను చంపిన పరిస్థితి, ఆస్తుల కోసం అన్నదమ్ములను చంపుతున్న పరిస్థితి, యవనస్తులుగా వెళుతున్న కాలేజీకి వెళుతుంటే వారిని బట్టలు లాగి వారి మీద యాసిడ్లు పోసి వారిని చిత్రహింసలు చేస్తున్న సమాజం. ఎక్కడ ఉందండి రక్షణ? ఎక్కడా లేదు రక్షణ. వ్యక్తిగత జీవితంలో కూడా మనము రక్షణ లేక వేదన చెందుతున్నాము. అన్నీ ఉన్నా అనుభవించలేని పరిస్థితిలో ఉన్నాము. అన్నీ ఉన్నా కూడా శాంతి లేని పరిస్థితిలో ఉన్నాము. అన్నీ ఉన్నా కూడా సమాధానము లేని పరిస్థితిలో ఉన్నాము. అందుకనే యేసు క్రీస్తు ప్రభులు వారు మంచి మాటని నీ కొరకు తెలియచేస్తున్నాడు. బూదిగంత నివాసులారా, నా వైపుకు తిరిగి రక్షణ పొందమంటున్నాడు. భూమి మీద ఒక జాతికి ఈ మాట చెప్పటములా, ఒక మతమునకు ఈ మాట చెప్పటములా, ఒక కులమునకు ఈ మాట చెప్పటములా, మానవ జాతి ప్రతి ఒక్కరికి మాట చెబుతున్నాడు. ఏమని? నా వైపుకు చూసి రక్షణ పొందమంటున్నాడు. నా దేవుని దగ్గర మాత్రమే నీకు రక్షణ కలుగుతుంది. నా యేసయ్య దగ్గర మాత్రమే నీకు విడుదల కలుగుతుంది. నా యేసయ్య దగ్గర మాత్రమే నీకు స్వస్థత కలుగుతుంది. నా యేసయ్య మాత్రమే నీ కన్నీటిని ముగింపు కలుగు చేయగలుగుతాడు. నీ దుఃఖ దినములు సమాప్తమగునుగా అనే వాగ్దానాన్ని దేవుడు నీ పట్ల స్థిరపరచగలుగుతాడు. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, దేవుడు నిన్ను లేవనెత్తడానికే ఇష్టపడుచున్నాడు. యేసయ్యలో ఉన్న గొప్ప విశేషమైన కార్యం ఏమిటో తెలుసా? పడి ఉన్న నీ జీవితాన్ని ఆయన లేవనెత్తడానికి ఆయన ఇష్టపడుచున్నాడు. పడి ఉన్న నీ జీవితాన్ని మరలా బాగు చేయడానికి ఆయన ఇష్టపడుచున్నాడు. ఆయన లేవనెత్తేవాడు కానీ ఆయన నిన్ను కృంగదీసేవాడు ఏమాత్రము కానే కాదు. ఈరోజు వాక్యం వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, ఏ విషయంలో నువ్వు కృంగిపోతున్నావు? నీ భర్తను బట్టి కృంగిపోతున్నావా? నీ భర్త త్రాగి వచ్చి భయంకరంగా కుటుంబాన్ని నరకకరమైన పరిస్థితి చేస్తున్నాడని వేదన చెందుతున్నావేమో, భయపడమా. ప్రియ సహోదరుడా, నీ కొరకే దేవుడు మాట్లాడుచున్నాడు. త్రాగుతున్నావు, త్రాగటం వల్ల నీకేమి ప్రయోజనం? కాసేపు మత్తులో ఉంటున్నావు, కానీ ఆ మత్తులో భయంకరమైన పనులు నువ్వు చేస్తున్నావు. భార్యని హింసిస్తున్నావు, ఆమెను కొడుతున్నావు. ఆ కుటుంబంలో నీ బిడ్డలకు ఆదరణ లేక, సంతోషం లేకుండా నీ కుటుంబాన్ని నరకకరమైన పరిస్థితిని చేసుకుంటున్నావు. దేవుడు నీ కుటుంబాన్ని ఇచ్చాడంటే దేవుడు నీకు గొప్ప వరాన్ని ఇచ్చాడు. కానీ నీవేమి చేస్తున్నావో తెలుసా? ఆ వరమును నాకు అక్కరలేదని కాళ్ళదన్నుకుంటున్నావు. నీ జీవితాన్ని, నీ శరీరాన్ని, నీ ఆరోగ్యాన్ని నీవే పాడు చేసుకుంటున్నావు. ఈ వాక్యం వింటున్న సహోదరుడా, దేవుడు నీతోనే మాట్లాడుచున్నాడు. నీ త్రాగుడిని బట్టి నీ కుటుంబాన్ని నరకము చేసుకోవద్దు. నీ వ్యసనాల బట్టి నీ కుటుంబాన్ని బాధకరమైన పరిస్థితుల్లోనికి దారి తీయవద్దు. నీవు సంతోషముగా ఉండాలని నీ కుటుంబస్తులు కోరుకుంటున్నారు. నీవు సంతోషంగా ఉండాలని నీ భార్య కోరుకుంటుంది. నీ సంతోషమే బిడ్డలు కోరుకుంటున్నారు. నువ్వెంత సంతోష పెడుతున్నావు ఆలోచన చేయి.
ఎంత ఆనంద పెడుతున్నావు నీ కుటుంబాన్ని. మరలా మరలా త్రాగి త్రాగి నీ జీవితాన్ని పాడు చేసుకోవటంతో పాటు వారి జీవితాలు కూడా నాశనం చేస్తున్నావు. అందుకనే దేవుడు అంటున్నాడు, ఇదిగో భూలోకములో నా వైపు చూడండి, నేను మీకు రక్షణ కలుగు చేస్తానంటున్నాడు. ఈ యొక్క సమయంలో నీవు దేవుని వైపు చూడు, నీ పరిస్థితుల నుంచి దేవుడు విడుదల చేయగలుగుతాడు. దేవుని వైపు చూడు, ఆయన నీ యొక్క త్రాగుడి నుంచి విడుదల చేయగలుగుతాడు. దేవుని వైపు చూడు, నీకున్న ప్రతి ఇబ్బందుల్లో గొప్ప మేలును కలుగు చేయగలుగుతాడు. నా యేసయ్య మేలును కలుగు చేసే దేవుడు. ఆ రోజు జక్కయ్య అనే వ్యక్తి ఒకడు ఉన్నాడు. బైబిల్ గ్రంథములో జక్కయ్య అనే ఒక వ్యక్తి ఉన్నాడు. యేసును చూడాలని ఆశపడ్డాడు. యేసుతో పాటు అనేక మంది జన సమూహము యేసుతో పాటు వచ్చారు. యేసుతో పాటు రాగానే వేల కొలది మంది యేసు చుట్టూరు ఉన్నారు. కానీ ఆశ కలిగిన ప్రాణాన్ని తృప్తిపరుస్తానన్న దేవుడు జక్కయ్య ఆశ ఒకటే, నేను యేసును చూడాలని ఆశ. కానీ ఒక్కొక్కడ చిన్న ప్రాబ్లం అతని జీవితంలో ఎదురైంది. జక్కయ్య పొట్టివాడిగా ఉన్నాడు. జనసమూహమా వేల కొలిది మంది ఉన్నారు. యేసును చూడడానికి తన హైట్ సరిపోవటంలా. అందుకని జక్కయ్య ఆలోచన చేసి, నేను ఇంటికి వెళ్ళిపోదాం అనుకోలేదు, ఇంటికి వెళ్ళిపోయి ఇంక వద్దులే, చూడవసరం లేదులే అనుకోలేదు. కానీ అక్కడ ఒక మేడి చెట్టు ఉంటే త్వరగా మేడి చెట్టు ఎక్కాడు. ఎక్కి యేసు వచ్చే దారి ఇదే కనుక నేను ఆయనను చూడగలుగుతానని అనుకున్నాడు. ఎప్పుడైతే యేసు తన దగ్గరికి వచ్చాడు, ఆ వీధిలో నుంచి వస్తున్నాడు. కరెక్ట్గా జక్కయ్య ఉన్న చెట్టు దగ్గరికి వచ్చాడు. జక్కయ్యతో అంటున్నాడు, జక్కయ్య నీవు త్వరగా దిగిరా, నేను నీ ఇంటికాడ ఉండవలసి వచ్చింది, నీ ఇంటికాడ నేను బస చేస్తాను అని అన్నాడు. జక్కయ్యకు చాలా ఆశ్చర్యం వేసింది. ఎందుకంటే జక్కయ్య ఒక ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసర్. అతడు ఎక్కువగా పన్నులు వసూలు చేసేవాడు. ప్రజలందరూ అతనిని తిట్టుకునేవారు, ప్రజలందరూ అతనిని వెళ్ళిపోయినప్పుడు దూషించేవారు. ఎవ్వరూ జక్కయ్యకు గౌరవించేవారు కాదు. ఎవరు జక్కయ్యతో ఆ పేరు, జక్కయ్య అనే పేరుతో ఆప్యాయంగా ప్రేమగా పలకరించేవారు ఎవ్వరూ లేరు. కానీ యేసు మాత్రము తన దగ్గరికి వచ్చి జక్కయ్య అని పిలవగానే తన హృదయము తేలికైపోయింది, తన హృదయము ఆనందభరితమైపోయింది. ఒక్కసారి ఆలోచన చేయండి, యేసు ప్రభు వారి దగ్గర వేల కొలది మంది ఉన్నారు. ఎవరి కనుదృష్టి కూడా, ఎవరి మీద కూడా యేసు కనుదృష్టి వెళ్ళల, కేవలం జక్కయ్య మీద మాత్రమే కనుదృష్టి వెళ్ళింది. అక్కడ ఉన్న బహు జన సమూహము వారి వారి అవసరాల కొరకు వచ్చారు. కానీ జక్కయ్య యేసును చూడాలని ఆశతో మాత్రమే వచ్చాడు. ఆశ కలిగిన ప్రాణాన్ని తృప్తి పరిచేవాడు గనుక జక్కయ్య మనసులో ఉన్నది ఎరిగి ఉన్నాడు. నా యేసయ్య నీ మనసులో ఉన్నది ఎరిగే దేవుడు. మనం చేస్తున్నది కప్పి పెట్టుకుంటాం, ఎవ్వరికి తెలియదు అనుకుంటాం. కానీ యేసుక్రీస్తు ప్రభులు వారికి, దేవాది దేవునికి మనం చీకటిలో చేస్తున్నది వెలుగులో ఆయన చూసేవాడు. ఆయన వెలుగులో చూసేవాడు. మనం ఏది రహస్యముగా దాచివేయలేం. ఒకవేళ నీ భార్యను నువ్వు మోసగించవచ్చు, నీ భర్తను నువ్వు మోసగించవచ్చు, బిడ్డలైన మీరు మీ తల్లిదండ్రులను మోసగించవచ్చు, కానీ యేసును మోసగించలేరని ఒక సేవకుడిగా నేను మీకు తెలియజేస్తున్నాను. దేవునిని ఎవ్వరూ మోసగించలేరు. ఎప్పటికైనా నీ నిజము బయటడిపోతుంది. నీవు దానిని వదులుకుంటే నీకు సేపు అవుతావు, క్షేమము కలుగుతుంది. దానిని వదులుకోకుండా ఆ పాపమునే కొనసాగిస్తే ఒకరోజు అది బట్ట బయలైపోతుంది, అవమానకరమైన పరిస్థితి వస్తుంది. తద్వారా తల ఎత్తుకోలేని వాడిగా ఉండిపోతావు. కనుక ఏ పాపమున్నా దానిని వదిలిపెట్టి దేవుని ఎడల పశ్చాత్తాప కలిగి దేవునికి సమీపముగా ఉంటే తప్పనిసరిగా నీ పాపపమైన స్థితిని దేవుడు క్షమించగలుగుతాడు. జక్కయ్య ఎప్పుడైతే దిగాడో యేసుతో పాటు వారి ఇంటికి వెళుతున్నాడు. అనగా జక్కయ్య ఇంటికి వెళ్తున్నాడు. జక్కయ్య యేసు ప్రక్కనే నడిచి వెళుతున్నప్పుడు జక్కయ్య మనసు మారిపోయింది, జక్కయ్య ప్రవర్తన మారిపోయింది, జక్కయ్య ఆలోచన మారిపోయింది. తన పాపములన్నీ ఒప్పుకున్నాడు, తన ఇంటికి తీసుకుని వెళ్ళాడు. ఇంటికి వెలుగు కలిగింది, రక్షణ భాగ్యము కలిగింది. ఇప్పుడు ఈ మాటలు ఎందుకు చెబుతున్నానంటే, జక్కయ్య దేవునిని చూశాడు. దేవునిని చూసిన జక్కయ్యను యేసు వదలలేదు. జక్కయ్యతో పాటు యేసు తన ఇంటికి వెళ్ళాడు. ఇంటికి వెళ్ళగానే జక్కయ్యకు రక్షణ కలిగింది, జక్కయ్య కుటుంబానికి కూడా రక్షణ భాగ్యము కలిగింది. ఆలోచన చేయండి, దేవుని వైపు నీవు చూస్తే నీకు రక్షణ భాగ్యము కలుగుతుంది, నీ కుటుంబానికి కూడా రక్షణ భాగ్యం కలుగుతుంది. జక్కయ్యకి ఏం తక్కువ అండి? డబ్బు తక్కువ? డబ్బు చాలా ఎక్కువ ఉంది. అనేక మంది ప్రజల పరిచయం లేదా? అందరూ పరిచయస్తులుగా ఉన్నారు. హోదా లేదా? మంచి హోదా కలిగి ఉన్నాడు. మరి జక్కయ్యకి రక్షణ ఎందుకండి? ఎందుకు అవసరం? ఎందుకు అవసరమో తెలుసా? జక్కయ్యకు అన్నీ ఉన్నాయి కానీ ఆత్మరక్షణ లేదు. జక్కయ్యకు అన్నీ ఉన్నాయి కానీ ఆత్మరక్షణ లేదు, ఆనందము లేదు. ఎప్పుడైతే యేసు తన ఇంటిలో అడుగు పెట్టాడు, ఎప్పుడైతే యేసు తన హృదయములో అడుగు పెట్టాడు, ఎప్పుడు ఆనందించలేనట్లుగా గొప్ప ఆనందభరితుడిగా మారాడు. తన కుటుంబంలో వెలుగు కలిగింది, కుటుంబమంతా సంతోషకరంగా మార్చబడగలిగారు. ఆలోచన చేయండి, ఈరోజు నీ కుటుంబము క్షేమంగా ఉందా? ఈరోజు నీ కుటుంబస్తులు క్షేమంగా ఉంటున్నారా? ఈరోజు నీ కుటుంబముతో నీవు ఆనందముగా గడపగలుగుతున్నావా? ఈ క్రిస్మస్ సందర్భముగా నీ కుటుంబం ఆనందంగా ఉండాలంటే యేసు వైపు నువ్వు చూడు. నా యేసయ్య నీ కుటుంబానికి రక్షణిస్తాడు, నీ బిడ్డలకు రక్షణిస్తాడు, నీకు క్షేమాన్ని ఇస్తాడు, నీ కుటుంబానికి వెలుగును కలుగు చేస్తాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. చాలా మంది అంటారు యేసుక్రీస్తు ప్రభులు వారు తక్కువ జాతికి చెందినవారు, తక్కువ వాడు, తక్కువ కులస్తులు వాడు అని అంటారు. చాలా చాలా తప్పండి. యేసుక్రీస్తు ప్రభులు వారు అమెరికా దేవుడు అంటారు, అది కూడా చాలా తప్పు. తెలియక మాట్లాడుచున్న మాటలు. యేసుక్రీస్తు ప్రభులు వారు తక్కువ జాతికి అని అన్నారు కదా, ఒక్కసారి ఆలోచన చేయండి. యేసు పుట్టినప్పుడు మొట్టమొదటిగా గొర్రెల కాపరులకు ఈ వర్తమానం దేవదూత తెలియచేసింది. గొర్రెల కాపరులు పామరులే. గొర్రెల కాపరులు ఎవ్వరికి పనికిరానట్టి వారిగా ఊరు వెలపట ఉన్నవారే. గొర్రెల కాపరులు దేనికి ఉపయోగము లేని వారే. అయినప్పటికీ కూడా వారిని వాడుకున్నాడు, వారికి వర్తమానాన్ని పంపించాడు. అల్పులైన వారిని, అయోగ్యులైన వారిని, ఎన్నిక లేని వారిని, వారిని యేసును చూసే భాగ్యాన్ని వారికి కలిగి చేశాడు. వీరు తక్కువ స్థితిలో ఉన్నవారు. అంతేకాదు, యేసు ప్రభు వారు జ్ఞానులకు సూచనను కలుగు చేశాడు. నక్షత్రమును బట్టి వారు యేసు ఎక్కడ ఉన్నాడో కనుగొన్నారు. యేసు దగ్గరికి వచ్చారు. బంగారమును, సాంబ్రాణిని, బోళమును అర్పించి దేవునికి అనగా యేసుకు అక్కడ పూజను చేసి కృతజ్ఞత అర్పణలు అర్పించారు. ఒక్కసారి ఆలోచన చేయండి. గొర్రెల కాపరులనే దేవుడు చూశాడు, జ్ఞానులను దేవుడు చూశాడు. ఇక్కడ ఒక మాటను మీకు ఇంకా తేటగా తెలియపరచబడాలి. ఏమిటో తెలుసా? దేవుడు కింద వారిని చూశాడు, దేవుడు పై వారిని కూడా చూశాడు. అంటే ఉన్నవాడిని చూశాడు, లేని వాడిని చూశాడు, తక్కువ వాడిని చూశాడు, గొప్పవాడిని చూశాడు. అందుకని యేసుక్రీస్తు ప్రభులు వారు అందరికీ ప్రభువు అని బైబిల్ గ్రంథం తెలియచేస్తుంది. యేసుక్రీస్తు ప్రభులు వారు ఎక్కడ పుట్టారంటే యెరూషలేము అనే పట్టణములో, బెత్లెహేం అనే ఊరులో పుట్టి ఉన్నాడు. యెరూషలేము పట్టణము భూగోళానికి మధ్యలో ఉంది పట్టణము. మరలా చెప్తున్నాను వినండి. యెరూషలేము పట్టణం భూగోళానికి మంచి సెంటర్ పాయింట్లో ఉంది. ఆ పట్టణములో యేసు ప్రభు వారు పుట్టడానికి ఆయన సిద్ధపడి ఉన్నాడు. ఆ పట్టణములో యేసుక్రీస్తు ప్రభుల వారు పుట్టి ఉన్నారు. ఎందుకండి ఆ పట్టణములో పుట్టాలి? మనం భీమవరం పట్టణంలో పుట్టవచ్చు, నర్సాపురం పట్టణంలో పుట్టవచ్చు, పాలకొల్లు పట్టణంలో పుట్టవచ్చు, ఇక ఈ యొక్క వెస్ట్ గోదావరిలో పుట్టవచ్చు. మరి ఇక్కడ పుడితే ఎంత బాగున్ను అని అనుకుంటున్నాం మనం. ఎందుకు అక్కడ పుట్టాడో తెలుసా? యేసు సర్వ ప్రపంచానికి దేవుడని అక్కడ రుజువు పరచబడడానికి సెంటర్ పాయింట్లో నా యేసయ్య ఆ పట్టణంలో పుట్టాడు. యేసు ప్రభువారు ఆ యొక్క భూమికి మధ్య భాగములో ఆయన పుట్టి ఉన్నాడు. ఎందుకంటే సర్వలోకానికి నేనే రక్షకుడని ఇది ఒక సాదృశ్యముగా సర్వశక్తివంతుడు ఆ స్థలములో పుట్టి ఉన్నాడు. ఇది ఒక మతము కాదు, ఇది ఒక మంచి మార్గము. మన జీవితాలను బాగు చేసేవాడు రక్షకుడు మన కొరకు పుట్టి ఉన్నాడు. వారు తక్కువ వారికే కాదు, ఆయన తక్కువ వారికే కాదు, గొప్ప వారికే కాదు, సమస్త ప్రజలందరికీ కూడా ఆయన దేవుడిగా ఉన్నాడు. అందుకనే యెషయా గ్రంథం 45వ అధ్యాయము 22వ వచనంలో అంటున్నాడు, భూదిగంత నివాసులారా నా వైపు తిరిగి రక్షణ పొందిడి. దేశంలో రక్షణ లేదు, రాష్ట్రాల్లో రక్షణ లేదు, గ్రామాలలో రక్షణ లేదు, ఇంటిలో రక్షణ లేదు, వ్యక్తిగత జీవితంలో రక్షణ లేదు. రక్షణ కలుగు చేసేవాడు, శాంతినిచ్చేవాడు, సమాధానాన్నిచ్చేవాడు, నెమ్మదినిచ్చేవాడు నేను ప్రకటిస్తున్న యేసుక్రీస్తు ప్రభుల వారు మాత్రమే. ఈ శుభ సందర్భముగా, ఈ క్రిస్మస్ సందర్భముగా యేసు వైపు జస్ట్ చూడంతే, యేసు వైపు నువ్వు చూస్తే చాలు, ఆయన నీ జీవితంలో కార్యాన్ని చేయడానికి ఇష్టపడుచున్నాడు. అప్పుల బాధలతో వేదన చెందుతున్నావా? వ్యాపారంలో నష్టపోయి వేదన చెందుతున్నావా? ఆరోగ్యం కుదుటి పడక వేదన చెందుతున్నావా? కుటుంబంలో సమాధానం లేక వేదన చెందుతున్నావా? భయపడమాకు, నా యేసయ్య నీకు తోడుగా ఉండడానికి ఆయన నీకు ఈ మాటలు తెలియచేస్తున్నాడు. యేసు వైపు నీ మనసును కేంద్రీకరించు. నిన్ను రక్షించడానికి, నీ భర్తను రక్షించడానికి, నీ కుటుంబాన్ని రక్షించడానికి, నీ బిడ్డలను రక్షించడానికి ఆయన సిద్ధముగా నీ కొరకు ఆయన ఉన్నాడు. ఆయన వైపు నువ్వు చూడు, సమస్త భారము ఆయన మీద వేయి. ఆయన అంటున్నాడు, నా మీద సమస్త భారమై మోసేవాడును నేను అని అంటున్నాడు. దేవుడు మన భారాన్ని మోసే దేవుడు. మన పరిస్థితులు, మన ఇబ్బందులు, మన కష్టతరమైన పరిస్థితులు లేవనెత్తే దేవుడు. యేసయ్య పుట్టిక రోజును మనం జరుపుకుంటున్నాం. ఈ శుభ సందర్భముగా నీ హృదయాన్ని మార్చుకొని దేవుని వైపు మనసును కేంద్రీకరించి నాతో పాటు ఈ ప్రార్థనలో ఏకీభవించవలసిందిగా ప్రభు పేరిట మనవి చేస్తున్నాను. అందరూ కండ్లు మూయండి. మనసులో చిన్న ప్రార్థన నాతో పాటు ఏకీభవించి ప్రార్థన చేయండి. నాతో పాటు మీరందరూ ఈ ప్రార్థన చెప్పాలి. మరలా చెప్తున్నాను, నాతో పాటు మీరందరూ ఈ ప్రార్థన నాతో చెప్పండి. కండ్లు మూయండి, నాతో పాటు ఈ ప్రార్థన చెప్పండి. పరిశుద్ధుడా యేసయ్యా, నీ వైపుకు తిరిగితే నాకు రక్షణ కలుగుతాదని సెలవిచ్చావు. మరి నీ రక్షణ నాకు కలుగు చేయండి, నీ శాంతి నాకు కలుగు చేయండి, నీ కృప చొప్పున నన్ను బలపరచండి. నా హృదయమును మార్చిన దేవా నీకు వందనాలు. మరొకసారి నన్ను నేనుగా నీకు సమర్పించుకుంటున్నాను, నీ వైపుకు తిరుగుతున్నాను. నా కుటుంబాన్ని రక్షించండి. నా కుటుంబస్తులు ప్రతి ఒక్కరూ రక్షణ భాగ్యమును కలుగు చేయండి. యేసు నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, వాక్యమైన బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి. ఎవరైతే ఏ సమస్యల్లో ఉన్నారో, ఏ కష్టములో ఉన్నారో, ఏ వ్యాధుల్లో ఉన్నారో, ఏ అస్వస్థతతో మంచం మీదే ఉండి ఆయన అనారోగ్యమైన పరిస్థితుల్లో ఉన్నారు, నజరేయుడైన యేసు నామములో వారికి నీ స్వస్థతను కలుగు చేయండి తండ్రి. నీవు పుట్టిన రోజుని జ్ఞాపకం చేసుకొని అయ్యా నీవు మా కొరకు మమ్మల్ని రక్షించడానికి నీ వైపుకు తిరగమని మీరు సెలవిచ్చావు తండ్రి. మీ వైపుకు తిరిగిన ప్రతి ఒక్కరి జీవితంలో యేసు నామములో గొప్ప మార్పును కలుగు చేయండి. కుటుంబాల్లో దీవెన, నెమ్మది, ఆశీర్వాదము, కృపను మెండుగా కలుగు చేసి మరొకసారి బిడ్డలందరినీ చేతులు కప్పగిస్తూ యేసు నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్. క్రిస్మస్ సందర్భముగా మరొకసారి మీ అందరికీ ఆదరణ స్వరం ప్రేయర్ మినిస్ట్రీ తరపున శుభాభివందనాలు తెలియచేస్తున్నాం. అందరికీ వందనాలు.
I'm so glad it's Christmas. All the tinsel and lights and the presents are nice, but the real gift is you. Happy birthday, Jesus. I'm so glad it's Christmas. All the carols and bells make the holidays swell, and it's all about you. Happy birthday, Jesus.
Jesus, I love you. Happy birthday, Jesus. I'm so glad. Happy birthday, Jesus. Jesus, I love you. I love you, Jesus.
అత్యున్నత ప్రియమైన టీవీ ప్రేక్షకులకు శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. అపోస్తల కార్యం 10వ అధ్యాయం 4వ వచనములో, నీ ప్రార్థనలు నీ ధర్మకార్యములు దేవుని సన్నిధికి జ్ఞాపకార్థముగా చేరినవని బైబిల్ గ్రంథం తెలియచేస్తుంది. నిజమే, ఈ భూలోకములో మనం చేస్తున్న ప్రార్థనలు ధర్మకార్యములు పరమునకు చేరుతాయని బైబిల్ గ్రంథం స్పష్టంగా తెలియచేస్తుంది. పశ్చిమ గోదావరి జిల్లా ఉండి గ్రామములో మొట్టమొదటిగా ఆదరణ వృద్ధుల ఆశ్రమం ఏర్పాటు చేయడానికి దేవుడు మహాకృపను చూపించున్నాడు. మీరు చూస్తున్నారు, నిర్మాణం జరుగుతుంది, అనేక మంది పని చేస్తున్నారు, అనేక మంది సహాయపడుతున్నారు. మంచి మనసు కలిగిన వారు ఈ వృద్ధుల ఆశ్రమం కొరకు మీరు మీ పిల్లల పేర్ల మీద, మీ తల్లిదండ్రుల పేరు మీద, మీ పేర్ల మీద ఈ వృద్ధులాశ్రమం కొరకు సహాయపడవలసిందిగా ప్రభు పేరిట మనవి చేస్తున్నాను. మీరు చూస్తున్నారు, స్క్రీన్ మీద మా అకౌంట్ నెంబర్ ఉంది, లేదా నేరుగా వచ్చి మమ్మల్ని కలిసి ఈ వృద్ధులాశ్రమం కొరకు సహాయపడవలసిందిగా ప్రభు పేరిట మనవి చేస్తున్నాను. దేవుడు మిమ్మును మీ కుటుంబాలను బహుగా దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.
దేవుని మందిరంలో సమృద్ధిని అనుభవించాలనుకుంటున్నారా?
ప్రభువుని హృదయపూర్వకముగా ఆరాధించాలనుకుంటున్నారా?
విశ్వాసంలో స్థిరపడి శాంతి సంతోషాలు పొందాలనుకుంటున్నారా?
అయితే రండి, ఆదరణ స్వరం ప్రార్థనా మందిరం మీకోసమే.
ప్రతి ఆదివారం ఉదయం 10 గంటలకు ఉండి కోండ్రోతుపేటలో ఆదరణ స్వరం ప్రార్థనా మందిరంలో ఈ ఆరాధన జరుగును.
దైవజనురాలు అన్నమ్మ గారు మరియు బాబురావు గారు అద్భుత సందేశం అందించెదరు.
శక్తివంతమైన స్తుతి ఆరాధన,
అవసరతలో ఉన్నవారికి ప్రత్యేక ప్రార్థనలు చేయబడును.
రండి, ఇప్పటికీ అనేక మంది ఈ ఆరాధనలు పాల్గొని దైవ దీవెనలు పొందుచున్నారు.
మా address Adarana Swaram prayer ministries, pastor T Baburao, market దగ్గర, Undi, పశ్చిమ గోదావరి జిల్లా. మా ఫోన్ నంబర్ 8331888123 మరియు 088162.